నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. అధికారంలో ఉన్నప్పుడు ఆ నియోజకవర్గంలో ఆ నేత ఆడిందే ఆట, పాడిందే పాట. రాష్ట్ర రాజధాని నుంచి ఆయన తన నియోజకవర్గానికి బయలుదేరాడంటే భారీ కాన్వాయ్, స్వాగత తోరణాలతో ఆ హడావిడి మామూలుగా ఉండేది కాదు. తాను పార్టీ అధినేత వదిలిన బాణాన్ని అని ప్రతిపక్షాలకు హెచ్చరికలు పంపేవాడట. అంతటి సీనున్న ఆ మాజీ ఎమ్మెల్యే సడన్ గా ఇప్పుడు ఆ పార్టీని విడి జాతీయ పార్టీలోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడట. ఇంతకు ఆయన ఎందుకు పార్టీ మారాలనుకున్నాడు? అయితే దీనికి ఫామ్ హౌస్ కేసే కారణమని కొందరు అనుకుంటుండగా, పార్టీ విలీనం అవుతుందనే ప్రచారమే కారణమని మరికొందరు అనుకుంటున్నారట. ఇంతకు ఆ మాజీ ఎమ్మెల్యే దారెటు? Let's watch the story. Guvvala Balaraju ఈయన అచ్చంపేట బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గువ్వల బాలరాజు పేరు తెలియని వారుండరు అనేది అతిశయోక్తి కాదు. అందుకు కారణాలు లేకపోలేదు. బీఆర్ఎస్ పార్టీ నుంచి అచ్చంపేట నియోజకవర్గంలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన గువ్వల బాలరాజు ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే తిరుగులేని ఆధిపత్యాన్ని కొనసాగించారు. పార్టీలో ఆయనకు పూర్తి స్థాయిలో పట్టు ఉండడంతో ఆయన ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టు పరిస్థితులు కొనసాగాయి. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులు నేల మీద నడవలేదు అన్న టాక్ కూడా ఉమ్మడి జిల్లాలో కొనసాగింది. ఇందుకు ఉదాహరణగా నిలిచింది ఉమ్మడి జిల్లాలోని జెడ్పీ సర్వసభ సమావేశంలో జరిగిన ఓ ఘటన. మక్తల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్న చిట్టెం రామ్మోహన్ రెడ్డిని సభలోనే చెంపపై కొట్టిన ఘనతను గువ్వల బాలరాజు మూటగట్టుకున్నాడు. ఇక ఆయన సొంత నియోజకవర్గం అచ్చంపేటలో ఇలాంటి సంఘటనలకు లెక్కే లేదు అన్న టాక్ ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మొదలుకొని తనకు ఎవరు ఎదిగినా, ఎదురు తిరిగినా, ఆఖరికి సొంత పార్టీ నేతలైనా సరే గువ్వల బాలరాజు జులూంను ప్రదర్శించారన్న ప్రచారం కూడా జరిగింది. అచ్చంపేటలో గువ్వలపై ఉన్న వ్యతిరేకత కారణంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఓటమిని చవిచూశారు. అధికారం ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీలో తిరుగులేని ఆధిపత్యాన్ని ప్రదర్శించిన గువ్వల బాలరాజు ఇప్పుడు ఆ పార్టీని వీడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందా అన్న చర్చ అచ్చంపేటలో జోరుగా సాగుతుంది. అయితే గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీని వీడేందుకు అనేక కారణాలు వెలుగు చూస్తున్నాయి. అందులో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీలో తాను కేసీఆర్ వదిలిన బాణాన్ని అని భావించిన గువ్వల బాలరాజుకు అసెంబ్లీ ఎన్నికల తర్వాత తన స్థాయి ఏంటో తెలిసేలా చేశారట గులాబీ బాస్ కేసీఆర్. అసెంబ్లీ ఎన్నికల్లో తాను ఓటమిని జీర్ణించుకోలేని గువ్వల బాలరాజు ఎలాగైనా తాను పదవిలో ఉండాలని భావించారు. అందులో భాగంగానే 2024 పార్లమెంట్ ఎన్నికల్లో నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి పోటీ చేయాలని భావించారు. కానీ కేసీఆర్ మాత్రం గువ్వలకు మెండు చేయి చూపించి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ని అప్పుడే పార్టీలోకి చేర్చుకుని ఆయనకు టికెట్ కేటాయించారు. గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీకి దూరమయ్యేందుకు మొదటి బీజం కూడా ఇక్కడే పడిందన్న ప్రచారం సాగుతోంది. టికెట్ దక్కించుకునే విషయంలో అప్పటి సిట్టింగ్ ఎంపీ రాములు, ఆయన కుమారుడు భరత్ ప్రసాద్ తో వైరం కొనసాగించి వారిని పార్టీ వీడేలా చేశారట గువ్వల బాలరాజు.
అయినా నాగర్ కర్నూలు ఎంపీ టికెట్ తనకు దక్కకపోవడంతో ఇక తాను పార్టీలో ఎందుకు కొనసాగాలి అనే నిర్ణయానికి వచ్చారని తెలుస్తోంది. గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీని వీడేందుకు మరో రెండు ప్రధాన కారణాలు కూడా ఉన్నాయని మరో టాక్ వినిపిస్తోంది. అందులో ఒకటి మోయినాబాద్ ఫామ్ హౌస్ ఘటన, మరొకటి బీజేపీలో బీఆర్ఎస్ పార్టీ విలీనమవుతుంది అనే ఘటన, లేక పొత్తు ఉంటుందని జరుగుతున్న ప్రచారం. ఇక గువ్వల బాలరాజు కారు దిగేందుకు కారణమయ్యారని పుకార్లు షికార్లు కొడుతున్నాయి. నాడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న కారణంగా ఫామ్ హౌస్ ఘటనను సమర్థవంతంగా నిర్వహించారట గువ్వల బాలరాజు. అందుకే ఆయన తాను కేసీఆర్ వదిలిన బాణాన్ని అని ఫామ్ హౌస్ ఘటన తర్వాత బాహాటంగా ప్రకటించుకున్నారు. ఆయన సతీమణి సైతం తన భర్తను కేసీఆర్ తన సైన్యంలోకి తీసుకున్నారు, ఆయన వదిలిన బాణమే మీ ముందు ఉంది, ఇక కాచుకోండి అంటూ అచ్చంపేటలో జరిగిన పలు సభల్లో గువ్వల భార్య అమల చెప్పుకొచ్చారు. ఫామ్ హౌస్ ఘటనను ఇంత స్థాయిలో ప్రచారం చేసుకున్న గువ్వల బాలరాజుకు ఇప్పుడు ఆ ఫామ్ హౌస్ ఘటనే శాపంగా మారిందనే ప్రచారం సాగుతుంది. ఒకవైపు రాష్ట్రంలో అధికారంలో లేదు, మరోవైపు లోక్సభలో బీఆర్ఎస్ కు ఒక్క సీటు లేదు. దీంతో ప్రస్తుతం కోరలు లేని పాములా మారింది గులాబీ పార్టీ పరిస్థితి. అధికారంలో లేని బీఆర్ఎస్ పార్టీలో కొనసాగితే ఫామ్ హౌస్ ఘటన కేసును బీజేపీ తిరగదోడుతుందని, అందుకే కమలం చెంతన చేరాలని గువ్వల బాలరాజు నిర్ణయం తీసుకున్నట్లు ప్రచారం సాగుతోంది. బీజేపీతో బీఆర్ఎస్ పొత్తుకు ప్రయత్నాలు జరిగాయని ఇటీవల కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక గత ఎన్నికల ముందు కూడా ఈ ప్రచారం సాగింది. తాజాగా కేటీఆర్ తో ఫైట్ కారణంగా AP BJP MP CM Ramesh కూడా బీజేపీతో పొత్తు కోసం బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. కవితను జైలు నుంచి వదిలిపెట్టేందుకు ఎలాంటి నిర్ణయానికైనా సిద్ధమని కేటీఆర్ ఢిల్లీలోని తన ఇంటికి వచ్చారని సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు ఆ ప్రచారానికి మరింత బలం చేకూర్చింది. ఈ పరిణామాల నేపథ్యంలో భవిష్యత్తులో కమలంతో కారు దోస్తీ ఉంటుందా అనే ఊహాగానాలు జోరందుకున్నాయి. అది కాక అచ్చంపేటలో బీజేపీకి చెప్పుకోదగ్గ నాయకుడు లేకపోవడంతో రేపటి నాడు బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నా ఇబ్బంది లేకుండా టికెట్ను దక్కించుకోవచ్చన్న భావనతోనే గువ్వల గులాబీ పార్టీని వీడారన్న చర్చ కూడా జోరుగా సాగుతుంది. ఈ విషయాలన్నింటిని బట్టి చూస్తే గువ్వల బాలరాజు బీజేపీలో చేరడం దాదాపు ఖాయమన్న ప్రచారం కూడా సాగుతుంది. గువ్వల బాలరాజు ముందస్తుగా తన ఫ్యూచర్ ప్లానింగ్ తోనే బీఆర్ఎస్ ని వీడుతున్నప్పటికీ ఒకవేళ బీజేపీలో చేరితే ఆ పార్టీలో ఇమలగడరా అన్న ప్రశ్న అందరిలోనూ ఉత్పన్నమవుతుంది. ఇందుకు కారణాలు లేకపోలేదు. బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు నాడు సిట్టింగ్ ఎంపీ హోదాలో ఉన్న రాములు, ఆయన కుమారుడు భరత్ ప్రసాద్లతో వైరం కొనసాగించారు గువ్వల బాలరాజు. దీంతో గువ్వల పోరు పడలేక తండ్రి కొడుకులు ఇద్దరు బీఆర్ఎస్ పార్టీని వీడి బీజేపీలో చేరారు. మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నుంచి నాగర్ కర్నూలు పార్లమెంట్కి రాములు కుమారుడు భరత్ ప్రసాద్ పోటీ చేసి ఓడిపోయారు. వచ్చే ఎన్నికల్లోనైనా గెలవాలన్న లక్ష్యంతో వారు నాగర్ కర్నూలు పార్లమెంట్లో బీజేపీని బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలో బీజేపీలోకి గువ్వల వస్తే నాటి బీఆర్ఎస్ లోని పరిస్థితులే మరోసారి పునరావృతం అవుతాయని చర్చ కూడా జోరుగానే సాగుతోంది. ఇక మిగిలింది ఒక్క కాంగ్రెస్ పార్టీనే. ప్రస్తుతం అచ్చంపేటలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేగా వంశీకృష్ణ కొనసాగుతున్నారు. పార్లమెంటు పరిధిలో మల్లు రవి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒకవేళ గువ్వల కాంగ్రెస్ లో చేరితే వంశీకృష్ణను మల్లు రవిలను కాదని గువ్వలకు టికెట్ దక్కే అవకాశాలు అరుదుగానే ఉన్నాయి.
ఇక బీఆర్ఎస్ అధికారంలో ఉన్న టైంలో మొయినాబాద్ ఫామ్ హౌస్ ఘటన రాష్ట్ర రాజకీయాలను షేక్ చేసింది. బీఆర్ఎస్ కి చెందిన ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు బీజేపీ కుట్ర పన్నిందని, ఇందులో బీజేపీ అగ్రనేత బిఎల్ సంతోష్ హస్తం ఉందనే ప్రచారం సాగింది. పైలట్ రోహిత్ కి చెందిన మొయినాబాద్ ఫామ్ లో నలుగురు ఎమ్మెల్యేలతో బేరసారాలు చేస్తుండగా పక్కా సమాచారంతో పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. ఆ నలుగురు ఎమ్మెల్యేలలో గువ్వల కూడా ఒకరు. గువ్వలతో పాటు పైలట్ రోహిత్ రెడ్డి, బీరం హర్షవర్ధన్, రేగా కాంతారావు ఉన్నారు. కొనుగోలు కోసం వచ్చిన వారిని పట్టించడంలో నాడు గువ్వల కీలక పాత్ర పోషించారు. కమలం అగ్రనేత బిఎల్ సంతోష్ ని అరెస్ట్ చేసేందుకు తెలంగాణ పోలీసులు కేరళ కూడా వెళ్లారు. దీంతో ఇప్పుడు ఆ కేసులు తిరగదోడితే ఇబ్బందులు తప్పవనే గువ్వల బీజేపీ గూటికి చేరేందుకు సిద్ధమయ్యారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఫామ్ హౌస్ లో ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి ఇద్దరున్నారు. అయితే గువ్వలతో పాటు బీరం హర్షవర్ధన్ రెడ్డి కూడా ఈ బాటలోనే నడిచే అవకాశాలున్నాయనే వార్తలు షికార్లు కొడుతున్నాయి. వీళ్ళతో పాటు మరో ఇద్దరు కూడా కమలం కండువా కప్పుకోవడానికి రెడీగా ఉన్నారా? ఆ దిశగా చర్చ జరుగుతున్నాయా లేక కేసీఆర్ తోనే ఉంటారా అనే చర్చ ఇంకా జరుగుతూనే ఉంది. ఏదేమైనా ప్రస్తుతం గువ్వల బాలరాజు బీఆర్ఎస్ పార్టీని వీడారు. కానీ ఆయన ఏ పార్టీలో చేరతారు, ఒకవేళ బీజేపీలో చేరితే అందులో ఇమిడి టికెట్ దక్కించుకుంటారా అనేది తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. R voice, R voice political ఇవి రెండు కూడా మన ఛానల్సేనండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ని వీలైనంతగా లైక్ చేసి షేర్ చేయడం ద్వారా మన వీడియోలన్నీ వైరల్గా మారుతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.